నమస్తే అందరికీ. Natural ఫార్మింగ్లో భాగంగా మనం మెయిన్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే భూమి యొక్క ఆరోగ్యం అనమాట. సో మనం ఏ పంట వేసినా దానికంటే ముందు భూమిని రెడీ చేసుకోవాలి, భూమి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవాలి. మెరుగుపరచుకోవడం అంటే మెయిన్గా మనం చేసుకోవాల్సింది భూమిలో అన్ని రకాల హ్యూమస్ ఫామ్ కావడానికి అన్ని రకాల పరిస్థితులు ఏర్పరచుకోవాలన్నమాట. సో ఆ విధంగా చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో భూమి యొక్క ఆరోగ్యానికి పెంచడంలో ముఖ్య పాత్ర పోషించేవి ఏవైతే పశువుల ఎరువు, దాంతోపాటు జీవామృతం, ఘనజీవామృతం, ద్రవజీవామృతం, దాంతోపాటు పంచగవ్య. ఇవి అయితే చాలా చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేస్తాయి అన్నమాట. సో దానికోసమని మనం అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి. అండ్ మనం భూమి దున్నేటప్పుడు మాత్రం మనం మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటంటే ఒక 2 నుంచి 3 అంగుళాల లోతు, అంటే ఇంతకంటే లోతు ఎక్కువ మనం భూమిని కలియ దున్నకూడదు అనమాట. సో అంతే లోతు దున్నితే అంత లోతు వరకే దున్నాలి. ఎందుకంటే భూమికి కావాల్సిన అన్ని రకాల పోషకాలు అందించే భూమి యొక్క పొర పైన ఉంటుంది అనమాట. లోపల నుంచి ఏం కొత్త మినరల్స్ ఏవి రావన్నమాట. సో ఎందుకంటే దీన్ని ఈ విధంగా చేసుకుంటేనే దీనిలో ఉన్న అన్ని రకాల పాజిటివ్ బ్యాక్టీరియాలు అనేవి రియాక్ట్ అవుతాయి అనమాట. సో మంచిగా యాక్టివ్ అవుతాయి. యాక్టివ్ ఫామ్లో తీసుకోవాలంటే ఈ విధంగా మనం ఎప్పుడైతే మనం దున్నేస్తామో మన పశువుల ఎరువు యొక్క అది గొర్రు నడుస్తుంది కదా, దాని యొక్క అది ఎక్కడైతే మనకు నాగలి అయితే పోతుందో ఆ నాగలి ఎక్కడైతే చీల్చుకుంటూ పోతుందో చీల్చుకునే విధానంలోనే భూమిలో ఉండే చాలా రకాల Natural అండ్ పాజిటివ్ బ్యాక్టీరియాలు అనేవి గ్రో అవుతాయి అన్నమాట. సో అది అట్లా కలియ దున్నడం, దాంతోపాటు ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇక్కడ చూడండి, మన పొలంలో ఇంతకుముందు వేసుకున్న పంటలో మిగిలిన ఈ అన్ని రకాల గడ్డి, దాంతోపాటు చాలా రకాల అల్లం ఉంటాయి కదా, సో అవి వేస్ట్ పోవన్నమాట. సో లోపలనే రోటావేటర్ వేసి కానీ లేకుంటే మన పశువులతోనే ఇటువంటి నాగలి కట్టేసి మంచిగా మనం దున్నేసాం అనుకో, లోపలనే కలియ తిప్పేసాం అనుకో, భూమిలో అన్ని రకాల పచ్చిరొట్ట ఎరువు లేక పనిచేస్తుంది అనమాట. సో సేంద్రియ ఎరువు లేక పనిచేస్తుంది. దాంతోపాటు భూమి యొక్క ఆరోగ్యానికి మెరుగుపరచడంలో ఎంతో తోడ్పడుతుంది అనమాట. సో దీనిలో వేసుకోవాల్సింది మెయిన్ ఏంటంటే పశువుల ఎరువు, అది దేశీ ఆవు ఎరువు, దేశీ దూడలు కానీ దేశీ ఎద్దు అయినా పర్లేదన్నమాట. కానీ హైబ్రిడ్కి సంబంధించి లైక్ ఈ జెర్సీ ఆవులు ఎరువు మాత్రం ఎటువంటి పని చేయదన్నమాట. కేవలం అది కొన్ని రకాల బ్యాక్టీరియాలకు మాత్రమే ఊతమిస్తుంది. కాకపోతే మన పశువులు అంటే దేశీ ఆవుల ఎరువు అయితే చాలా చాలా మంచిది. దేశీ ఆవుల ఎరువు వాడడం, దాంతోపాటు దానికి సంబంధించిన ఉత్పత్తులు వాడడం చాలా చాలా ఇంపార్టెంట్ అని మాత్రం Natural ఫార్మింగ్లో. సో మనమైతే ఇప్పుడు మన దేశీ ఆవు యొక్క పేడనైతే సేకరిద్దాం, ఏ విధంగా ఉందో చూపిద్దాం రండి.
మన ఈరోజు Natural ఫార్మింగ్లో భాగంగా ఈరోజు మనం కొద్దిగా ఎరువైతే పోసుకుంటాం అనమాట. సో ఈ మొత్తం దేశీ ఆవు, దాంతోపాటు దేశీ ఎద్దు. ఇక్కడ కనిపిస్తుందా మా ఎద్దు, అక్కడ దూడ ఉంది, దాని వెంట ఆవు ఉంది, వాటి గోమయమే ఇదన్నమాట. సో ఇట్లా కుప్పలేక పోసి దాని తర్వాత మనం పొలంలో వేసుకుంటాం. సో నార్మల్ ఎరువుకి ఎరువుకి తేడా ఏంది చాలామంది తెలియదు కదా. సో మనం ఎగ్జాంపుల్గా మనం వేరే చూసుకుంటే మన కోళ్ళ ఎరువు చూసుకుంటే దానిలో మొత్తం ఒక నల్లటి పురుగులు ఉంటాయి. వాటిని పట్టుకుంటే చాలా ఘోరమైన స్మెల్ వస్తుంది, చచ్చిపోతారు అసలు, అంత ఘోరం ఉంటుంది అనమాట. సో తినలేరు ఫుడ్, అంత ఘోరంగా ఉంటుంది. కాకపోతే మన ఈ పశువుల అంటే దేశీ ఆవు, దేశీ ఆవే కాదు, అన్ని రకాల ఆవుల నుంచి వచ్చిన పేడ ఎంత Natural ఉంటుందో, ఎంత మంచి ఉంటుందో ఒకసారి చూపిస్తా. దీనిలో వేరే రకాల పురుగులు ఉంటాయన్నమాట, ఒకసారి చూపిస్తారండి. ఇక్కడ చూడండి, ఈ దేశీ ఆవు పేడ ఎక్కడైతే ఉంటుందో అందులో ఈ పెద్ద పురుగులు అయితే ఉంటాయన్నమాట. సో ఈ పురుగు పని ఏం చేస్తుంది అంటే మొత్తం ఎక్కడైతే ఈ పశువుల ఎరువు ఉంటుందో దాన్ని మొత్తం తినేయడం అనమాట. సో తినేసి మంచిగా దాన్ని హ్యూమస్గా అంటే మంచి ఎరువుగా ఫామ్ చేయడం అనమాట. సో ఇక్కడ చూడండి, దాంతోపాటు ఎగ్జాంపుల్గా చూడండి, వానపాములు చూడండి. ఇంతకుముందు నేను వీడియోలో చెప్పినా కానీ ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నా చూడండి. సో ఈ విధంగా వానపాములు చాలా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా ఇది మొత్తం కుళ్ళవరిచి మంచిగా దీనిలో ఉన్న అన్ని రకాల పోషకాలని మంచిగా విసర్జించి ఈ ఎరువుని తయారు చేస్తాయి అనమాట. చూడండి, ఈ ఎరువు ఇంత హార్డ్గా ఉండే ఈ ఎరువు ఇక్కడ చూడండి ఒకసారి, ఇంత హార్డ్గా ఉండే ఈ ఎరువు మొత్తం ఈ విధంగా మొత్తం పొడి పొడిగా డీకంపోజ్ చేసి ఇట్లా మనకు రెడీగా ఉంచుతాయి అనమాట. సో ఇక్కడ చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, వీటి బొరియలు కూడా చూడండి. ఇంతకుముందు వీడియోలు చూపించినా కానీ ఇప్పుడు చూడండి, వీటి బొరియలు ఈ విధంగా ఉంటాయి అన్నమాట. సో ఈ విధంగా లోపల నుంచి ఇక లోపలికి వెళ్తూనే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. సో ఈ విధంగా ఉంటాయి. ఈ ఆవుని మనం ఈ ఆవు పేడని మనం పొలంలో వాడుకుంటే అది సత్ఫలితాలను ఇస్తాయి, భూమి యొక్క ఆరోగ్యాన్ని క్లియర్గా పెంచుతాయి అన్నమాట. సో అందుకోసమే ఈ వీడియో. దీంతోపాటు ఇప్పుడు మనం ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా రెడ్ వెరైటీ బెండ వేసుకుంటున్నాం కదా. సో దానికోసం కొద్దిగా ఎరువు చల్లేద్దాం. ఒక 10 కేజీల ఎరువు చల్లేసి ఈరోజు ఘనజీవామృతం ప్రిపేర్ చేసేద్దాం. ఒక వారం రోజుల తర్వాత మొత్తం చల్లేసిన తర్వాత మనం నాటేసిన తర్వాత ఎన్ని రోజులకు విత్తనాలు మొలకెత్తాయో మొత్తం అయితే క్లియర్ ప్రాసెస్లో ఒక సీక్వెన్స్లో వీడియో అయితే వస్తూ ఉంటాయి. సో ఈ వీడియోస్ అయితే ఇప్పుడైతే కంటిన్యూగా అక్కడ పోసే విధానం మొత్తం క్లియర్గా చూపిస్తా రండి. ఇది ఒక 10-15 కేజెస్ బాస్కెట్ అనమాట. సో ఇది ఆల్మోస్ట్ ఒక 10 కేజీలు ఉంటుంది. మనం వీలైతే ఒక 15-20 కేజీలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే నార్మల్గా మనం వేసుకున్నది 1.5 నుంచి 2 గుంటలు ఉంటాయి అన్నమాట. చాలా తక్కువ ప్లేస్, దానిలో వేస్తున్నాం కాబట్టి సరిపోతాయి. ఏ విధంగా వేస్తామో చూద్దాం. ఇప్పుడైతే ఎరువు అయితే రెడీ అయింది. ఈ ఎరువుని మనం వేసుకుంటాం అనమాట. ఇంకేంటంటే ఈ పురుగు చాలా డేంజర్ అనమాట. మనం పొలంలో ఉంటే ఇది మనం వేసుకున్న పంట యొక్క వేర్లు ఉంటాయి కదా, ఆ మొక్కల యొక్క వేర్లను మొత్తం తినేస్తారు అనమాట. దీన్ని వేరు పురుగు అని కూడా అంటారు. వేరు పురుగు ఇంత పెద్దగా ఉండదు, దీనికంటే చిన్నగా ఉంటుంది, చాలా చిన్నగా ఉంటుంది.
సో ఇవైతే వీటి పనిలో బిజీగా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వానపాములు చూడండి, మనం బయట తీసిన తర్వాత అవి ఆటోమేటిక్గా లోపలికి వెళ్ళిపోతున్నాయి. వీటిని అయితే మనం డిస్టర్బ్ చేయకూడదు. సో లోపల పెట్టేద్దాం. సో ఈ విధంగా భూమిని కలియదుంటాం అంటారు కదా, సో రైతుల కంటే అవే ఎక్కువ చేస్తాయి అనమాట. ఈ విధంగా ఎరువుని న్యాచురల్ ప్రాసెస్లో తయారు చేసి పెడతాయి అన్నమాట. సో ఇప్పుడైతే చల్లుకునే విధానం చూసుకుందాం రండి. సో ఇదే మన పశువుల ఎరువు అనమాట. చూడండి ఒకసారి, ఈ విధంగా అన్ని గడ్డి దాంతోపాటు ఎరువు చూడండి మంచిగా ఫామ్ అయిందనమాట. సో న్యాచురల్గా ఎరువు అయితే ఈ విధంగా ఫామ్ అవుతుంది. ఇంకా కొన్ని రోజులు అయితే ఇది పూర్తిగా మొత్తం మట్టిలేక అయిపోతుంది. ఈ విధంగా మొత్తం క్లియర్ అయిపోతుంది. కాకపోతే మనకి ఇప్పుడు అవసరం ఉంది కాబట్టి ఇది కొద్దిగా కేవలం 15-20 రోజుల ఎరువు మాత్రమే ఇప్పుడైతే వేసుకుంటున్నా. అవి అక్కడ రాయి కనిపిస్తుంది, ఆ రాయి నుంచి ఆ రాయి వరకు ఈ మధ్యలో ఉన్న ప్లేస్ అంటే ఇది ఒక 1.5 గుంటలు ఉంటుంది. అంటే ఇంతనే నేను ఇప్పుడు రెడ్ వెరైటీ బెండ అయితే వేస్తున్నా. ఇది మొత్తం దుబ్బ పొలం. ఏ విధంగా స్పందిస్తుందో ఏ విధంగా వస్తుందో చూపిస్తా. ఇక్కడ ఒకసారి చూసుకుంటే మనం ఇంతకుముందు వేసిన నల్ల గుత్తి వంకాయలు అనమాట. అవి కొన్ని క్రాపింగ్ మంచిగా వచ్చినాయి. ఇంకా ఈరోజు వాటికి జీవామృతం వేసే విధానం ఉంది, అది కూడా చూపిస్తా. ఇప్పుడైతే ఎరువు వేసుకుంటా. ఎరువు నార్మల్గా చల్లుకుంటే సరిపోతుంది అనమాట. సో మనం ఇంత ఎరువు తీసుకొని ఈ విధంగా భూమికి పైన జస్ట్ ఒక పొర లేక ఏర్పడితే చాలు. దీనికంటే ఎక్కువ వాడదామని చాలామంది రైతులు వేరే ఎరువులు అంటే పశువుల ఎరువే కాకుండా దాంతోపాటు కోళ్ళ ఎరువు ఉంటాయి కదా, సో ఒక దాదాపుగా ఒక ఇంచు ఇంత ఒక హాఫ్ ఇంచ్ అంత మందం వేసేస్తారు అనమాట. సో నార్మల్ కంటే ఎక్కువ ఏం పంటలు రావు దానిలో, సాధారణంగానే వస్తుంది. చాలా ఇప్పుడే కాదు, ఈ పొలం మాకు ఒక 4.5 ఎకరాల పొలం ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నా. ఇంతకుముందు మా ఎడ్ల బండి ఉండే, ఎడ్ల బండి నుంచి రోజు ఒక 10-15 రోజులు రోజు కొట్టేదన్నమాట. రోజు నింపడం, పొలంలో వచ్చి దించడం, దాన్ని మంచిగా చిలకడం అనమాట. సో చిమ్మడం, ఆ విధంగా మొత్తం ఆ విధంగా చేసుకుంటుండే. ఆ ఎరువుతోనే మా పొలం ఇంకా బలంగా ఉందన్నమాట. ఎన్ని రకాల రసాయనాలు వాడినా కొద్దిగా భూమిలో ఉండే సాధారణ పవర్ అనేది సాధారణంగానే ఉందన్నమాట. సో అప్పుడు మేము ఘోరంగా వాడుతుండే అనమాట. కనీసం ఒక 4-5 ట్రాక్టర్ల ఎరువు అయితే వాడుతుండే. దాంతోపాటు ఈ సరిపోకుండా అని చెప్పేసి ఇంకా మళ్ళా కోళ్ళ ఎరువు కూడా వాడేదన్నమాట. సో అవి కాకుండా ఇప్పుడు నేచురల్ ఫామ్లో పండిస్తున్నాం. దీని యొక్క వాల్యూ ఎంత వాడాలి మొత్తం తెలుసు కాబట్టి ఇప్పుడు ఎంత సరిపోతుందో అంతే ఉపయోగించి భూమిలో ఉండే పాజిటివ్ బ్యాక్టీరియాల్ని పాజిటివ్ ఫామ్లో తీసుకొచ్చి వాటిని సాధారణంగా ఏ విధంగా మన పంటలకు ఉపయోగపడుతుందో తెలుసుకునే విధానం అయితే మనం ఇప్పుడు తెలుసుకున్నాం. కాబట్టి ఇప్పుడైతే దీనికి ఇంత ఎరువు సరిపోతుంది. ఇది ఎంత సరిపోతుందో అంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేను వేసేస్తున్నా. వీడియో అయితే కంటిన్యూగా చూడండి, మీకు ఐడియా వస్తుంది. నార్మల్గా ఆర్గానిక్ ఫార్మింగ్ చేసేటోళ్ళు ఏమంటారంటే ఒక ఎకరానికి 100 కేజీల నుంచి 200 కేజీలు, అంటే కొత్త పొలం అయి ఉంటే, అంటే ఇంతకుముందు మొత్తం కెమికల్ ఫార్మింగ్ చేసిన పొలం ఉంటే 200 కేజీల ఎరువు వేసుకోవాలంటారు. ఇది మన పాత పొలమే కాబట్టి ఎప్పుడు చేస్తుంటాం కాబట్టి మనం ఒక 100 కేజీలు అయితే మస్తు అవుతుంది మనకి. దానిలో మనం వేసుకుంటుంది 1.5 గుంటలే, ఒక 10 కేజీలు చాలా ఎక్కువ. సో అందుకే చాలా తక్కువ వాడుతున్నాను నేను. ఈ విధంగా మొత్తం పరుచుకునేటట్టు ప్లేస్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మనం ఈ ఎరువు వేస్తున్నాం కదా, ఈ ఎరువు దేనికి పనిచేస్తుందంటే భూమిలో దాదాపుగా ఒక 10 నుంచి 15 అడుగుల లోతులో సాధారణంగా పెరిగే, ఇందాక నేను చూపించిన కదా ఆ వీడియోలో ఉండే ఆ వానపాములు, ఎర్త్వామ్స్ ఒక 10 నుంచి 15 అడుగుల లోతులో ఉంటాయి అన్నమాట. సో అవి పైకి వచ్చి భూమి లోపల ఉన్న ఏవైతే లోతులో ఉంటాయో, చాలా లోతులో ఉండే న్యాచురల్ ప్యూర్ అన్ని రకాల న్యూట్రియంట్ కలిగిన భూమిని అయితే మంచి తినేసి పైకి వచ్చి విసర్జన చేస్తాయి అన్నమాట. సో అవి హ్యూమస్ ఫామ్ కావడానికి చాలా చాలా ఇంపార్టెంట్. సో దానికోసమని వేస్తాం. అండ్ దీని కింద ఎక్కువ వృద్ధి కావడానికి అవకాశం ఉంటుంది అన్నమాట. అందుకే వేసుకుంటాం మనం ఎక్కువ.
సో చూసిర్రు కదా, పూర్తిగా ఈ విధంగా నార్మల్గా భూమికి ఎంత ఎరువు అయితే అవసరమో అంత ఎరువు వేసేసి ఒక వారం రోజుల్లో ఘనజీవామృతం వేసిన తర్వాత ఎప్పుడైతే మనం సాళ్ళు తీసుకొని మనం విత్తనాలు నాటిన తర్వాత విత్తనాలు మొలకెత్తి ఒక 5-10 రోజులు వయసు ఉంటుందో, అంటే ఒక 15 రోజుల వయసు ఉన్న తర్వాత మనం జీవామృతం వేయొచ్చు అనమాట. ద్రవ జీవామృతం అయినా వేయొచ్చు, ఘనజీవామృతం అయినా వేయొచ్చు. డ్రిప్పర్ వేస్తే వాటి యొక్క మొదళ్ళ దగ్గర, చెట్ల యొక్క మొదళ్ళ దగ్గరలో వాటర్ ఎక్కడైతే డ్రాప్స్ పడతాయో అక్కడ ఘనజీవామృతం ఘన ఫామ్లో ఉంటాయి కదా, సో అవి వేసుకోవచ్చు. లేకుంటే ద్రవజీవామృతం డైరెక్ట్గా డ్రిప్పర్ తోటి వేసుకోవచ్చు. లేకుంటే మనం డైరెక్ట్గా చిన్న బాటిల్లో కొద్దిగా రంధ్రం చేసి అట్లయినా పెట్టవచ్చు. లేకుంటే ఎలా అయినా పోసేయచ్చు అనమాట. సో ఆ విధంగా వేస్తే ప్రతి 15 రోజులకు ఒకసారి ఈ విధంగా ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ వేసుకుంటూ దాంతోపాటు ఏమైనా చీడపీడలు వచ్చినా ద్రవజీవామృతాన్ని స్ప్రే చేయొచ్చు. దాంతోపాటు చాలా రకాల కషాయాలు ఉంటాయి. ఒక్కొక్క కషాయం ఒక్కొక్క పరిస్థితుల్లో ఒక్కొక్క ప్రాబ్లంకి పనిచేస్తాయి అనమాట. సో అవన్నీ క్లియర్ చేసుకుంటూ పోతే మంచిగా దిగుబడి వచ్చి మంచి పంట అయితే పండే అవకాశాలు అయితే ఉంటాయి. సో సాధారణం కంటే అంటే అన్ని రకాల కెమికల్ ఫార్మింగ్ అంటే Natural ఫార్మింగ్ చాలా ఇంపార్టెంట్, చాలా మంచి, చాలా తక్కువ. అసలు పెట్టుబడి మనం ఏం పెట్టాం, ఒక ఆవు దాంతోపాటు మన పొలం అంతే. దాంతకంటే ఎక్కువ ఎటువంటి మనకు ప్రాబ్లం అయితే రాదు. ఒక దేశీ ఆవు ఉంటే సరిపోదు అనమాట. ఒక దేశీ ఆవుతోటి 30 ఎకరాలు పండించవచ్చు. సో అది ఏ విధంగా అయితే కొన్ని బుక్స్ చదివితే మీకు కూడా అర్థమవుతుంది. సో నేనైతే ఇంతనే చేస్తున్నా. సో భూమి ఆరోగ్యం గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని చెప్పిన. సో దీనిలో నిజం ఎంత ఉందో లేదో మీరే తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్.